హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి సైకోమెట్రిక్కి ఎలాంటి క్వశ్చన్ వస్తాయి, ఆ క్వశ్చన్స్కి మనం తెలివిగా ఎలా ఆన్సర్ చేయాలి అని చెప్పి నేను ఈ పేపర్స్ మీద అయితే రాసి మీకు ప్రతిదీ డీటెయిల్గా చెప్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఈ Psychometric సంబంధించి ఈ స్కిల్ టెస్ట్లో ఒక్కదానిలో మాత్రమే కాదండి. ఎందుకనంటే ఇది మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ ఖచ్చితంగా అయితే స్కిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ ఇంటర్వ్యూలో కూడా Psychometric సంబంధించి టూ క్వశ్చన్స్ అనేవి గ్యారంటీగా అడుగుతారనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. కాబట్టి Psychometric సంబంధించి మీకు ఇంకా క్లియర్గా చెప్పాలని నేను టూ డేస్ బ్యాకే వీడియో అయితే మీకు పెట్టాను. Psychometric సంబంధించి ఎలాంటి ఎలా అడుగుతారు, ఏంటి, మనం ఎలా ఆన్సర్ చేయాలని చెప్పి మీకైతే చెప్పాను. అవి కాకుండా మీకు ఇంకా క్వశ్చన్స్ కామెంట్ పెట్టారు కదా నాకు డీటెయిల్గా కొన్ని క్వశ్చన్స్ ఎగ్జాంపుల్స్ తీసుకొని పెట్టండి మేడం అని, అదేవిధంగా నేను మీకు క్వశ్చన్స్ అయితే కొన్ని ఎగ్జాంపుల్స్గా తీసుకొని అయితే చెప్తున్నానండి. ఇందులో వచ్చేసరికి అసలు first what is psychometric assessment, మనకి Psychometric అసెస్మెంట్ అనేది ఉంటుంది. అయితే అసలు ఈ Psychometric అంటే ఏంటి అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే ఏంటంటే పర్సనాలిటీ అండ్ బిహేవియర్ టెస్ట్ అనమాట. అంటే నేను మొన్న కూడా చెప్పాను వీడియోలో, మళ్ళీ చెప్తున్నాను. మన వ్యక్తిత్వం ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది. మనం ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాము, ఇంటర్వ్యూ చేసే వాళ్ళ ఎదురుగా మనం కూర్చున్నప్పుడు మనం ప్రవర్తించే మన ప్రవర్తన, అలాగే మన వ్యక్తిత్వం, అంటే వాళ్ళు అడిగే ఆ క్వశ్చన్స్కి మనం చెప్పే ఆ విధానం అంటే ఎలా ఉంది, రూడ్గా ఉందా లేకపోతే కామ్గా ఉందా, అలా కొన్ని అసెస్మెంట్ అయితే అలాగైతే జరిగిద్దండి. దానికి సంబంధించి క్వశ్చన్స్ మీకైతే క్లియర్గా నేను రాసి పెడుతున్నాను చూడండి. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కోసం ఇలా రాశాను చూడండి. వ్యక్తిత్వం, పని, ప్రవర్తన, భావోద్వేగం, నిర్ణయ సామర్థ్యం, కొలిచే విధానం. అసలు వ్యక్తిత్వం అంటే ఏంటి, పని అంటే ఏంటి, ప్రవర్తన ఏంటి, భావోద్వేగాలు ఏంటి అని మీరు అనుకోవచ్చు. దానికి సంబంధించి మీకు సింపుల్గా ఈజీగా చెప్పేస్తాను చూడండి. అన్నిటికీ సంబంధించి ఒక పర్సన్ మనతో మాట్లాడేటప్పుడు మనం వాళ్ళకి వాళ్ళ ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆ క్వశ్చన్కి మనం ఆన్సర్ చెప్పే ఆ విధానం ఉంటుంది చూసారా, ఆ ఆన్సర్లోనే మన వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది, మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. అలాగే వాళ్ళు చెప్పే వాళ్ళు అడిగిన ఒక క్వశ్చన్కో లేకపోతే వాళ్ళు చెప్పిన మనకు ఒక మాటకి మనం ఎలాగా ఫీల్ అవుతున్నాం అనే దాని మీద మన భావోద్వేగాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఒకళ్ళు ఒక సిచ్యువేషన్ చెప్పినప్పుడు మనం ఎలాంటి భావోద్వేగానికి గురవుతున్నాము అని చెప్పి, అంటే మన ఫీలింగ్స్ అనమాట, మన ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి. అలాగే మనకు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు ఆ టాస్క్లో మన మన యొక్క నిర్ణయ సామర్థ్యం, అంటే మనం ఇప్పుడు ఒక టాస్క్ చేయాలి అని అంటే మన సామర్థ్యం ఎంతవరకు ఉంటుంది అని చెప్పి ఇవన్నిటిని కొల కొలవడానికి సైకోమెట్రిక్గా అసెస్మెంట్ అనేది చేస్తారండి. ఇప్పుడు నేను కొలిచే విధానం అని చెప్పాను కదా, అది మీరు అంటే కొలవడం కోసం అని చెప్పి మీరు అలా అనుకోవద్దు. ఎందుకనంటే నేను మీకు అర్థం అవ్వాలని అలా రాశాను. అంటే మన ప్రవర్తననే కానీ, మన ఫీలింగ్స్నే కానీ, మన స్కిల్స్ని అటన్నిటిని కూడాను ఈ అసెస్మెంట్లో బయటికి తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఈ సైకోమెట్రిక్ టెస్ట్ అనేది పెడుతున్నారు. ఇది మెయిన్ అండ్ ఇంపార్టెంట్ అండి. ఇదైతే సైకోమెట్రిక్ సంబంధించి ఎలా ఉంటుంది ఏంటి, ఆ క్వశ్చన్స్ అయితే కొన్ని రాశాను నేను, అవైతే చూడండి. నేను అన్ని క్వశ్చన్స్కి ఆప్షన్స్ అనేవి ఇవే ఉంటాయి అని చెప్పి రాశాను చూడండి. ఎందుకనంటే మనం ఏ క్వశ్చన్ అడిగినా సరే అందులో మనం మోస్ట్లీ ఆన్సర్ చేయాల్సిన క్వశ్చన్స్ ఇవి ఉంటాయి. ఏబిసిడి అని రాశాను చూడండి, మీకు అర్థం అవ్వాలని చెప్పి ఎలాగైతే పెట్టాను. అన్ని క్వశ్చన్స్కి ఆప్షన్స్ మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి. అన్ అంటే స్ట్రాంగ్లీ అగ్రి, లే B agree, neutral, disagree, strongly disagree ఇలా అనమాట. అంటే వాళ్ళు ఎదుటోళ్ళు ఏదన్నా మాట్లాడినప్పుడు మనం ఎలా అగ్రి చేస్తాము అంటే మనం ఎలాగా వాళ్ళు మాట్లాడిన ఆ మాటకి మనం అగ్రి అవ్వడం అంటే ఏకీభవించడం, వాళ్ళ మాటని మనం అగ్రి చేస్తున్నామా వాళ్ళతో అంటే ఏకీభవిస్తున్నామా లేదా, లేకపోతే మనం చెప్పే సమాధానం చాలా న్యూట్రల్గా ఉండటం. న్యూట్రల్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కింద అండి, అంటే అటు ఒప్పుకున్నట్టు కాదు అటు ఒప్పుకోనట్టుగా కాదు అనమాట, న్యూట్రల్గా మధ్యస్థంగా ఉన్నట్టు అనమాట. డిసగ్రీ అంటే మీకు తెలుసు కదా, అగ్రీ చేయనట్టు, అగ్రీకి ఆపోజిట్ అనమాట, అంటే మేము ఒప్పుకోనట్టుగా, మేము ఒప్పుకోవడం లేదు అన్నట్టుగా. స్ట్రాంగ్లీ డిసగ్రీ అంటే అస్సలు ఒప్పుకోను నేను అని చెప్పడం కోసం. ఇవండి ఆప్షన్స్. ఇవి మెయిన్గా అంటే ఇలా ఈ టైప్లోనే ఉంటాయి ఆన్సర్స్ అనేవి. మన క్వశ్చన్స్ ఏమైనా ఉండని ఆన్సర్స్ అయితే మనకు ఆప్షన్స్ అయితే ఇలాగైతే ఇస్తారు. ఆ ఆప్షన్స్లో మనం ఒకటి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇంకా చూపిస్తాను. You stay calm during stressful situations అంటే ఒత్తిడి పరిస్థితుల్లో మీరు ప్రశాంతంగా ఉంటారా అని నేను ఒక క్వశ్చన్ అడిగాను. ఇప్పుడు మీరు ఎలా సమాధానం చెప్తారు నాకు? ఆప్షన్స్ చూడండి. Yes, always, mostly, sometimes, rarely. అంటే ఎస్ ఆల్వేస్ అంటే ఎప్పుడూ అలాగే ఉంటాను, మోస్ట్లీ అంటే చాలా వరకు అలాగే ఉండటానికి ప్రయత్నిస్తాను, సమ్టైమ్స్ అంటే కొన్నిసార్లు అలా ఉంటాను, రేర్లీ అంటే అప్పుడప్పుడు మాత్రమే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పడం కోసం అంట అనమాట. అంటే మనం ఏదన్నా ఒక స్ట్రెస్ఫుల్ టాస్క్ ఏదన్నా మనం వర్క్ చేసేటప్పుడు మనకు కొంచెం ఒత్తిడిగా అనిపించిన టైంలో మనం ఎలా ఉంటాము అని చెప్పి వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మన ఆన్సర్స్ అనమాట. అందులో నేనైతే ఎలా సెలెక్ట్ చేసుకుంటానంటే ఫస్ట్ ఏ అనే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటా. అది నేను ఆప్షన్స్ ఆన్సర్ లాగా ఎందుకు సెలెక్ట్ చేయలేదంటే ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఎస్ ఆల్వేస్ అని పెడతా. అలాగే పెట్టాలండి పాజిటివ్ కానీ మీరు ఎలా ఉన్నా సరే చెప్పేటప్పుడు అవును నేను ప్రశాంతంగానే ఉంటానని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు వర్క్ చే వర్క్ ఇచ్చినప్పుడు మనం ఒత్తిడి కొంచెం స్ట్రెస్గా అనిపించినంత మాత్రాన మే మేము చిరాకు పడిపోతాము అలాగా చెప్తే సమాధానం కుదరదు కదా. వాళ్ళు వర్క్ ఇచ్చినప్పుడు మనం చేయాలి కాబట్టి ఆ ఒత్తిడిలో కూడా మనం చేయగలిగేటట్టుగా ఉండాలి కాబట్టి ఎస్ ఆల్వేస్ అనే సెలెక్ట్ చేసుకోవాలి.
You finish task on time. నేను ఒక పని నీకు ఇస్తే ఆ పనిని మీరు సమయానికి పూర్తి చేస్తారా అంటే, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒక టూ డేస్ కనుక టైం ఇస్తే మీకు ఆ టాస్క్ అనేది మనం ఎలాగా అంటే టూ డేస్లో నాకు ఈ వర్క్ కంప్లీట్ అవ్వాలి అని చెప్పి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇప్పుడు కనుక ఒక క్వశ్చన్ మనకి ఒక టాస్క్ ఇస్తే ఆ టాస్క్ నాకు టూ డేస్లో కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ డేటా ఎంట్రీకి సంబంధించి మనకు జాబ్ వచ్చిందండి, ఆ జాబ్ మనం చేయాలి. అలాంటి టైంలో ఇప్పుడు మనకు వర్క్ ఇచ్చి ఒక టూ డేస్ అలాగా గడువు పెడతారు. ఈ టూ డేస్లోగా నాకు డేటా డేటా అనేది మొత్తం కావాలి, ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేవ్వండి అని అంటారు. ఆ టైంలో మనం ఎలా పూర్తి చేస్తామనేది అంటే మనం ఇచ్చిన టైంలోనే పూర్తి చేస్తామా అని చెప్పి క్వశ్చన్ అనమాట. అప్పుడు options always, often, sometimes, never అంటే ఆల్వేస్ ఎప్పుడూ అలాగే మీరు ఇచ్చిన టైంలోనే నేను పూర్తి చేస్తాను అని ఫస్ట్ ఆప్షన్కి సంబంధించి. బి ఆఫెన్ అంటే అంటే కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కొన్నిసార్లు పూర్తిగా ఇవ్వగలను టైంకి, లేదంటే కొన్నిసార్లు టైం దాటి అవ్వచ్చు అని. సి సమ్ టైమ్స్ కొన్నిసార్లు మాత్రమే. డి నెవర్ అంటే నెవర్, ఎప్పుడు కూడా నేను ఆన్ టైంలో మీకు వర్క్ ఇవ్వలేను అని. ఇలా అయితే ఆప్షన్స్ కావాలని ఇచ్చాను కానీ అందరూ ఫస్ట్ ఆప్షనే సెలెక్ట్ చేసుకోవాలి ఆల్వేస్ అని. కాబట్టి ఇలా ఈ క్వశ్చన్స్ లాగా ఉంటాయి అన్నమాట. మీకు ఇంకా అంటే ఇందులో రకాల రకాలుగా మీకు అంటే క్వశ్చన్స్ ఈజీగాను అడిగాను, కొన్ని కొన్ని అయితే కష్టంగాను అడిగానండి. చూడండి, you get irritated easily, మీరు త్వరగా చిరాకు పడతారా అని చెప్పి అడుగుతున్నారు. అంటే మనకి ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు మీరు త్వరగా చిరాకు పడిపోతారా, ఆ వర్క్ కొంచెం స్ట్రెస్గా అనిపించినా కొంచెం హార్డ్గా అనిపించినా మీరు ఈజీగా స్ట్రెస్ అవుతారా అని చెప్పి అడుగుతున్నారు. లేదు మనం స్ట్రెస్ అవ్వం కదా, నేను ప్రతిదానికి ఆప్షన్స్లో ఎస్ అని చెప్తున్నాను కదా అని చెప్పి ఇక్కడ కూడా మీరు ఎస్ అని చెప్పమాకండి. ఆప్షన్స్లో చూసుకొని క్వశ్చన్ చూసి ఆన్సర్ అయితే మనం పెట్టాలి. డి అండి, నో అనేది ఆన్సర్ అనమాట. ఎందుకనంటే మనం ఇరిటేట్ ఈజీగా ఇరిటేట్ అయిపోతారా అని వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు అన్నిటికీ ఎస్ఐ చెప్పమన్నారు కదా అని చెప్పి ఎస్ చెప్పకూడదు. ఆన్సర్ చూసుకొని డి నో అని చెప్పి చెప్పాలి. లేదండి నేను చిరాకు పడను అని చెప్పి చెప్పాలన్నమాట. You enjoy meeting new people అంటే కొత్త పరిచయాలను కలవడం మీకు ఇష్టమేనా అంటారు. ఇప్పుడు మనకు ఒక వర్క్ ఇచ్చినప్పుడు మన లోకాలిటీలో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇస్తారు, వాళ్ళందరితో మనం కొన్ని గ్రూప్ టాస్క్లు ఇచ్చినప్పుడు చెయ్యాలి. అలాంటి టైంలో కొత్త పరిచయాలు కలవడం ఇష్టమేనా అంటే ఇష్టం లేదని మీరు చెప్పకూడదు. ఆప్షన్స్లో నేను అలా ఇచ్చాను కదా, ఫస్ట్ ఆప్షన్ ఎస్ అనే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్త పరిచయాలను వాళ్ళు అలా క్వశ్చన్ అడిగారు అంటే ఏదన్నా గ్రూప్ గ్రూపుకి సంబంధించి. Next, you adapt to changes quickly, ఇప్పుడు కొన్ని మార్పులకు త్వరగా అలవాటు పడతారా అని చెప్పి మనకి ఒక వర్క్ ఒక త్రీ స్టేజెస్ ఉంటుందండి. ఫస్ట్ స్టేజ్లో వచ్చేసరికి మనకు ఒక వర్క్ ఇచ్చినప్పుడు ఆ వర్క్ని మనం కంటిన్యూస్గా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ చేస్తాము. అలా త్రీ మంత్స్ అయిన తర్వాత ఫోర్త్ మంత్కి వచ్చేసరికి వాళ్ళు కొంచెం లెవెల్ అనేది కొంచెం పెంచి ఇంకా డీటెయిల్గా వర్క్ అనేది పెంచారనమాట. ఇప్పుడు శాలరీ పెరిగినప్పుడు వర్క్ ప్రెషర్ కూడా పెరిగిద్ది. అలాంటప్పుడు పె పెంచారనుకోండి, ఆ మార్పులకు మీరు త్వరగా అలవాటు పడతారా లేకపోతే అలవాటు పడరా, మాకు స్టార్టింగ్లో ఈజీగా ఉంది వర్క్, ఈ వర్క్ మేము చేయలేకపోతున్నామని మీరు చెప్తారా అని క్వశ్చన్ అనమాట. మనం దేనికైనా అలవాటు పడతాం. దీనికి ఎస్ అనే చెప్తారు. నేనైతే మోస్ట్లీ అని చెప్తానండి. ఎందుకనంటే అంత త్వరగా ఎవ్వరూ ఎస్ అని చెప్పినా వాళ్ళకి డౌట్ వస్తుంది, ఎందుకంటే అంత ఈజీగా ఎవరు మారిపోలేరు. కాబట్టి అలాగా ట్రై చేస్తామని చెప్పి చెప్తాం అనమాట. You prefer working alone, మీరు ఒంటరిగా పనిచేయడానికి ఇష్టపడతారా? అవును, నేను ఒంటరిగా ఇష్టపడతాను అని చెప్పి అలా చెప్పొద్దు. ఎందుకనంటే ఒంటరిగా పనిచేయడం అంటే మీకు ఒక్కరికే జాబ్ ఇస్తున్నారు కాబట్టి అవును నాకు ఒంటరిగా ఇస్తారు కాబట్టి అలా చేస్తానని మీరు చెప్పొచ్చు. కానీ అందరితో పాటు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఒకే చోట అందరూ ఉంటారు, చాలామంది కలిసి చేయాలి. మీ ఇంట్లో మీరు ఒక్కళ్ళే అయ్యి ఉండొచ్చు, కాకపోతే చుట్టుపక్కల చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళతో కూడా కమ్యూనికేట్ అయ్యేటట్టుగా వర్క్ ఇస్తారు గ్యారంటీగా. కాబట్టే అలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, లేదంటే అడగరు. కాబట్టి నో అని చెప్పకుండా ఎస్ అని చెప్పండి. You think before making decisions, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకునే ముందు మీరు ఆలోచిస్తారా అని చెప్పి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగారు. అంటే దానికి ఏం అంటే ఏంటండి ఎగ్జాంపుల్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. సరే, నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు మనకు ఒక వర్క్ ఇచ్చారు, వర్క్ ఫ్రమ్ హోమ్లో ఒక వర్క్ ఇచ్చారు. ఆ వర్క్ని మనం చెయ్యాలంటే ఇప్పుడు అది అనేది ఒక ఫైవ్ డేస్ అయినా వర్క్ అనేది కంప్లీట్ అవ్వడానికి మనకి మన సామర్థ్యాన్ని బట్టి, మనం చేయగలిగే దాన్ని బట్టి, మనం తీసుకునే ఆ వర్కింగ్ అవర్స్ని బట్టి ఫైవ్ డేస్ పట్టిద్దండి. వాళ్ళు టూ డేస్ పెట్టారు మనకి టైము. అలాంటి టైంలో మనం వాళ్ళకి వాళ్ళ క్వశ్చన్ మనకి ఇచ్చినప్పుడు, ఆ టాస్క్ అనేది ఇచ్చినప్పుడు మనం నిర్ణయం తీసుకొని ముందు ఆలోచించి చెప్తామా, లేదంటే వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి మనకు కష్టమైనా సరే వన్ డేలో కంప్లీట్ చేసేసి లేకపోతే వన్ అవర్లో కంప్లీట్ చేసి ఇమ్మంటే ఇచ్చేస్తామా అని చెప్పి అడుగుతున్నారు. అది అసలు మూర్ఖంగా సమాధానం చెప్పినట్టుగా ఉంటుందండి. వాళ్ళు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు టూ డేస్లో వాళ్ళు కంప్లీట్ చేసి ఇస్తారా అంటే మనం దాన్ని మేము చెయ్యము అని చెప్పకుండా, సార్ వన్ డే ఇంకా ఎక్స్టెండ్ చేయండి సార్, టూ డేస్ ఇంకా ఎక్స్టెండ్ చేయండి సార్, అలా మనం అడగాలన్నమాట. కాబట్టి మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు అది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అది ఎగ్జాంపుల్ అండి ఈ క్వశ్చన్కి అయితే. టీంను లీడ్ చేయడం ఇష్టమా? You like leading a team అంటే ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, ఒక టీంకి సంబంధించి ఒక వర్క్ ఇస్తారు, ఒక టాస్క్ ఇస్తారు, అలాగా ప్రాజెక్ట్ అనమాట. ఒక లాంగ్ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు టీంని ఇస్తారు. ఆ టీం ఉన్నప్పుడు మీరు ఆ టీంలో ఒక అంటే లీడింగ్ లీడింగ్గా అంటే లీడర్ క్వాలిటీస్గా మీరు ఇష్టపడతారా, లీడర్గా ఉండటం ఇష్టపడతారా, లేకపోతే అందరితో పాటు ఈక్వల్గా ఉండటానికి ఇష్టపడతారా, అందరితో పాటు సమానంగానే వర్క్ చేయడం ఇష్టపడతారా అంటే ఇక్కడ లీడ్ చేయడం ఇష్టమా అని చెప్పి అడిగినప్పుడు మీరు ఎస్ అని చెప్పొద్దండి. ఎందుకనంటే ఇప్పుడు పది మంది ఉన్నప్పుడు పది మంది నాకు లీడర్గా ఉండటమే ఇష్టం అని చెప్పి చెప్తే ఇంకా వర్క్ ఎలా కంప్లీట్ అయిద్ది? అందరూ లీడర్గా ఉండి అందరూ అబ్జర్వ్ అబ్జర్వ్ చేసేటప్పుడు వర్క్ కంప్లీట్ అవ్వడం కష్టం. అలా కాకుండా ఇప్పుడు పది మంది కలిసి వర్క్ చేయడం అనేది ఈజీ కదా. పది మందిలో ఒకరుగా ఉండి చేయడం ఈజీ, ఇంకొకరి మీద పెత్తనం చేసేదానికన్నా. కాబట్టి నా ఆన్సర్ అయితే ఏంటంటే దీనికి టీం లీడ్ చేయడం ఇష్టమా అని అంటే లేదు, నాకు ఇష్టం లేదు, అందరితో పాటే నేను కలిసి చేస్తాను అని చెప్పి చెప్పాలి. అలాగని పది మందితో మనం పనిచేసేటప్పుడు పది మందిలో ఒకరుగా మనం పనిచేసినప్పుడు అలాగే ఉండిపోలేం కదా. ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క లీడర్ అవుతున్నారు అనుకోండి, మనం ఆ పది మందిలోనే ఉంటాం అనుకోవడం కూడా మూర్ఖత్వమే. అలా కాకుండా మనం చెప్పాల్సిన ఆన్సర్ ఏంటంటే, ఫస్ట్ అయితే నాకు స్టార్టింగ్ కాబట్టి నాకు ఏ జాబ్ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఫస్ట్ ఈ ఈ వర్క్లో నాకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఈ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చిన తర్వాత అప్పుడు నేను లీడింగ్ తీసుకోవాలనుకుంటా. ఎందుకనంటే నాకు ఫస్ట్ వర్క్ రావాలి, నేను అన్నీ చేయగలుగుతున్నానో లేదో చూసుకోవాలి, నేను ముందుకి ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలని కూడా అనుకుంటాను. కాబట్టి నేను లీడ్ చేయడం ఇష్టమా అంటే ఎస్ అనే చెప్తాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసరికి you focus on work without distractions అంటే దృష్టి ఎటు చెదిరిపోకుండా మీరు పనిచేస్తారా అని అడుగుతున్నారు. అవును, ఎస్ ఎస్ అనే చెప్తాము. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీ ఉంది, ఇప్పుడు నేను అంటే వర్కింగ్ ఉమెన్ కాకుండా హౌస్ వైఫ్ అనుకోండి, నా పిల్లలు పక్క నుండి డిస్టర్బ్ చేస్తున్నారండి, నేను వర్క్ చేయనంటే కుదరదు కదా. ఆ ఫోకస్ అనేది చేసి వాళ్ళు ఇచ్చిన టైంకి మనం కంప్లీట్ చేయాలి. కాబట్టి మనం ఆల్వేస్ ఎస్ అనే చెప్పాలి. Next you maintain discipline in work అంటే పనిలో క్రమపద్ధతి పాటిస్తారంటే ఎస్ అవును. You follow instructions correctly అని చెప్పి అడుగుతున్నారు. సూచనలు సరైన విధంగా పాలి అంటే పాటిస్తారా అంటే వాళ్ళ క్వశ్చన్ మన టాస్క్ ఇచ్చినప్పుడు ఆ టాస్క్ని మీరు ఇలా చేయండి, మీరు ఇలా చేయండి అని చెప్పి అడుగుతారు. ఇప్పుడు ఒక ఎక్సెల్ షీట్లో వేయాలంటే ఈ ఈ విధంగా ఈ లాజిక్ని బట్టి మీరు చేయండి, త్వరగా మీకు కంప్లీట్ అయ్యిద్ది, మాకు ఇన్ టైంలో మీరు అందించగలుగుతారు అని చెప్పి వాళ్ళే చెప్తారు. అలాంటి టైంలో ఆ సూచనలు మనం సరిగ్గా పాటించేటట్టుగా మనం అనేది ఆన్సర్ చెప్పాలి ఎస్ అని. You get bored with repetitive task అంటే ఒకేలా ఉండే పనులు అంటే ఇప్పుడు డేటా ఎంట్రీకి సంబంధించి మనకు ఒక పని ఇచ్చారు, డేటా ఎంట్రీ చేయాలి. ఈ సంవత్సరం డేటా ఎంట్రీ చేసి నెక్స్ట్ సంవత్సరం ఇంకేదైనా చేయాలనుకో చేయాలనుకోకూడదు. ఎందుకనంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు ఏది ప్రొవైడ్ చేస్తే మనం అదే చేయాలి కదండి. ఇప్పుడు డేటా ఎంట్రీ కాబట్టి మన వర్క్ మన ఎడ్యుకేషన్ బట్టి మనకు డేటా ఎంట్రీ వచ్చింది జాబు. అలాంటప్పుడు ఈరోజు చేసాము, రేపు చేసాము, ఎల్లుండికి వచ్చేసరికి ఆ పని అనేది మనకు బోర్ కొట్టకూడదు కదండి. అది ఆ క్వశ్చను. బోర్ కొట్టిద్దా అంటే లేదని చెప్పాలి, ఇక్కడ నో అని చెప్పాలి.
You take responsibility for mistakes అంటే మీరు ఏదైనా తప్పులు చేసినప్పుడు మీ మిస్టేక్ ఉంది ఇందులో, ఈ ప్రాజెక్ట్లో మీ మిస్టేక్ ఉంది అని చెప్పి అడిగినప్పుడు అవును అవునండి మిస్టేక్ బై మిస్టేక్ అలా చేశానని చెప్పి ఒప్పుకోవాలి. నేను చేయలేదు, మీరే ఏదో మార్చేశారని మనమైతే రివర్స్లో అలా చెప్పకూడదు కదండి. ఇవన్నీ మీకు మ్యాక్సిమం తెలిసే ఉంటాయి. నేనేంటంటే మీరు ఎవరైనా తెలియని వాళ్ళు గబాలనా చెప్తారేమో అని నా భయం అనమాట. అందుకనే మీకు క్లియర్గా చెప్తున్నాను. If you enjoy team work, team వర్క్ని చేయడం మీకు ఇష్టమేనా అని చెప్పి అడుగుతున్నారు. అవును నాకు ఇష్టమే అని చెప్పి చెప్పాలి. Next you complete your work without supervision, ఎవరైనా పర్యవేక్షణ లేకపోయినా సరే మీరు వర్క్ చేయగలుగుతారా అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చి మీకు జాబ్ ఇస్తారు, అలాంటి టైంలో ఇంకా ట్రైనింగ్ నేర్చుకొని జాబ్లోకి వెళ్ళినా సరే మీరు మళ్ళీ ఎవరో చెప్తేనే చేసేటట్టుగా ఉండకూడదు, మీరు ఇంప్రూవ్ అయిపోవాలి ఆ వర్క్లో అనేది. కాబట్టి చేయగలుగుతాను అని చెప్పి మీరైతే సమాధానం చెప్పాలి. ఇవండి ఈరోజు నేను చెప్పాలనుకున్నది. Psychometric సంబంధించి నాకు కామెంట్ పెట్టారు కదా చాలామంది, ఈ క్వశ్చన్స్ అన్ని తీసుకొని మీకు అర్థమయ్యేటట్టుగా రాశాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఇందులో వేరే సబ్జెక్ట్కి సంబంధించి ఇంకా వీడియోస్ పెట్టాను కదా, ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. కౌశలం సర్వేకి సంబంధించి వీటిలో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఇంకా అడగండి కామెంట్స్లో, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. లేదంటే లాంగ్ వీడియో మళ్ళీ చేస్తానండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది. Thank you so much అండి.